వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే ప్రపంచంలో ఉన్న భారతీయులందరికీ ఎంతో పవిత్రమైనది. అటువంటి ప్రసాదాన్ని ఎంతో భక్తిగా, అనురక్తిగా దాన్ని స్వీకరిస్తారు. దాని మీద ఎంతో నమ్మకం ఉంది. అంతటి పవిత్రమైన ప్రసాదాన్ని దుర్మార్గులు, దుష్టులు చేయకూడని పని చేసి భక్తులందరి మనోభావాల్ని దెబ్బతీశారు. అటువంటి వాళ్ళని ఆ వెంకటేశ్వర స్వామి కూడా ఎటువంటి పరిస్థితుల్లో క్షమించడు, క్షమించకూడదు. ప్రభుత్వం కూడా తగిన చర్యలు అందరి మీద తీసుకొని ఇప్పటికైనా ప్రసాదాన్ని సరైన దారిలో తీసి పవిత్రతను కాపాడతారని కోరుకుంటున్నాను. గత నాలుగైదు సంవత్సరాలుగా ఆ ప్రసాదాన్ని తినాలన్నా కూడా ఒక ఎబ్బెట్టుగా ఉండేది, వాసన వస్తుండేది. ఇంట్లో పెట్టుకున్నా కూడా రెండు మూడు రోజులకి చెడిపోవడము, పురుగులు పట్టడం, బూజు పట్టడం జరిగింది. అటువంటి ప్రసాదాన్ని కూడా పడేసినాము. కానీ గత రెండు మూడు నెలల నుంచి ప్రసాద్ ప్రస్తుత ప్రసాదము రుచి మారింది, వాసన మారింది. నిల్వకుండా కూడా నాలుగైదు పది పదిహేను రోజులు కూడా ఉంటా ఉంది. కాబట్టి తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
అవన్నీ వాడడం వలన మీరేమనుకుంటున్నారు సార్? జంతువుల యొక్క
అవి మనకు తెలియదు కదండి.
అది ఇప్పుడు ప్రచారంలో జరుగుతుంది
ఇప్పుడు ప్రచారంలో ఉన్న దాన్ని బట్టి ఇంకా అవన్నీ వాడారు కాబట్టి, పనికిరాని నెయ్యి వాడినారు కాబట్టి అది చెడిపోయింది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్ మంచి నెయ్యి తెచ్చి వాడుతూ ఉంది కాబట్టి ఇప్పుడు రుచి కూడా బాగుంది, నిల్వ ఉంటా ఉంది.
కాబట్టి మీరు.